హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా చూడడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న అన్నవరం వెళ్ళాం కదండి. మొన్న శుక్రవారం రోజు వీడియో అనమాట. ఆ రోజు అన్నవరం వెళ్ళాం కదండి, ఆ రోజు వీడియో. అది కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కాదు, ఓన్లీ ఫ్రెండ్స్తో అనమాట. అది కూడా స్టిచ్చింగ్ క్లాస్ ఫ్రెండ్స్తో. ఫ్రెండ్స్ అని చెప్పకూడదు కానీ అందరూ చిన్నపిల్లలే, చెల్లెళ్ళు అనొచ్చు, అక్క తప్ప, మా దేవక్క తప్ప, మేడం గారు అనమాట. స్కూల్కి మేడం ఎలాగో మా స్టిచ్చింగ్ క్లాస్కి మేడం అలా అనమాట. స్టిచ్చింగ్ క్లాస్కి మేడం దేవక్కే కాబట్టి స్టూడెంట్స్ని తీసుకుని సరదాగా అన్నవరం అయితే తీసుకుని వెళ్ళింది. అందరం మనీ వేసుకుని వెళ్ళామండి. వ్యాన్ అయితే పెట్టుకున్నామన్నమాట. నేనైతే ఇలా బయట వాళ్ళతో వెళ్ళడం అస్సలు చాలా రేర్. ఇది 2 టైం అనుకుంటా. ఫస్ట్లో ఎప్పుడో నా పెళ్ళైన తర్వాత, మా వాడు పుట్టిన తర్వాతలా ఉంది. ఇంటర్ ఫ్రెండ్స్తో ఒకసారి బయటకు వెళ్ళాము, ఫ్రెండ్స్తో మాత్రమే వెళ్ళాము అప్పుడు కూడా. తర్వాత ఇంకెక్కడికి వెళ్ళలేదు నేను. కాలేజ్ టైంలో కూడా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదండి. సరదాగా గార్డెన్ పార్టీస్ అవి పెడుతూ ఉండేవారు కదా, అప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఆ టైంలో మానేసి ఇంట్లోనే కూర్చునేదాన్ని. కానీ ఈసారి అయితే చాలా హ్యాపీగా అనిపించింది, సరదాగా కూడా అనిపించింది వెళ్ళడం. మా హస్బెండ్ కూడా నాకు దానికి సహకరించారనమాట. సరదాగా వెళ్ళిరా, నేను చూసుకుంటానులే లక్కోడిని అని చెప్పి. లక్కోడిని కూడా తీసుకెళ్లేదాన్నే, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి ఇంకా తీసుకెళ్ళలేదు. లక్కోడిని స్కూల్కి పంపడం అయితే ఆయనే చూసుకుంటా అన్నారు. కానీ లంచ్ అయితే వండేసి ఇంట్లో పూజ చేసుకుని వెళ్దాం కదా అని చెప్పి, అందులో ఆ రోజు శుక్రవారం కదా, ఇంకా టకటకా ఉదయం 4 గంటలకి లేచాను. లేచిన వెంటనే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని దేవుడి దగ్గర కూడా అంతా సర్ది పెట్టేసుకుని ఒక పక్క కుక్కర్లో అన్నం పెట్టేసి ఇంకా దాంట్లోనే కొంచెం పప్పు కూడా పెట్టేశాను. ఈజీగా అయిపోతుంది కదా, పప్పు పులుసులాగా పెట్టేశామంటే మలక్కోడు కూడా ఇష్టంగా తింటుంది కదా అని చెప్పి పప్పు అయితే వండేసాను. ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసేసుకుని శుక్రవారం కాబట్టి మా ఊరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చేసానండి. అమ్మ దర్శనం చేసుకున్నానంటే ప్రయాణం చల్లగా ఇంటికి, అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా ఇంటికి వచ్చేలాగా ఆశీర్వదించి తల్లి అని చెప్పి దండం పెట్టుకుని అప్పుడు బయలుదేరదామని చెప్పి గుడికైతే వెళ్ళొచ్చేసానండి. ఈ మధ్య ఈ బస్సు యాక్సిడెంట్లు ఇవి అవి చూస్తుంటే కొంచెం ప్రయాణం అంటే భయంగానే ఉంది. కానీ ఫ్రెండ్స్తో వెళ్ళేది కొంచెం సరదాగా వెళ్ళాలి కాబట్టి అమ్మ దయ ఉంటే అంతా బాగా జరుగుతుందని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే మా లక్కోడైతే ఇంకా లేవలేదనమాట. అప్పటికి లేచిన తర్వాత నేనే స్కూల్కి రెడీ చేసి పంపుతాను అన్నారు. కరెక్ట్గా నేను ఇంటికి వచ్చేటప్పటికి లేచిందనమాట. మా లక్కోడికి తెలుసు అన్నవరం వెళ్తున్నానని, కానీ నేను చెప్పలేదు. మాట్లాడుకుంటే అర్థమైపోయిందనమాట మా లక్కోడికి. అమ్మ అన్నవరం వెళ్తున్నావా అని అడిగింది వచ్చి. అవునమ్మా అన్నాను. నీ డ్రెస్ బాగుందమ్మా అని చెప్పింది. నేను వెళ్ళనా అయితే అంటే, వెళ్ళమ్మా నేను డాడీ దగ్గర ఉంటాను, డాడీని స్నాక్స్ కొనమను అని చెప్పింది అనమాట. అది లంచం అండి. బయటికి వెళ్ళి స్నాక్స్ కొనాలంట, నచ్చినవి కొనుక్కుంటుంది, ఏమనకుండా కొనిపెట్టమంది. సర్లే ఈరోజు ఒక్క రోజుకే కదా అని చెప్పేసి మాట్లాడకుండా వాళ్ళ డాడీ సరే అమ్మ నేను కొంటాను, అమ్మని వెళ్ళనివ్వు అని చెప్పారు. అలా నేనైతే కొంచెం టిఫిన్ తినేసి చక్కగా కాఫీ తాగేసి బయలుదేరిపోయాము. ఎందుకంటే మేము బయలుదేరేది కరెక్ట్గా 8:30కి బయలుదేరామండి. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవ్వడం నేను 7:30కే స్టార్ట్ అయిపోయాను. వ్యాన్ కూడా మా ఊరి వ్యానే కాబట్టి నాకు కొంచెం ధైర్యంగా ఉంది. ఆ వ్యాన్ కూడా పెట్టింది మా హస్బెండే కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఆయనే మాట్లాడారు వ్యాన్ అతనితో. ఇంకా నాకు ఇంటికి వెళ్ళే వరకు ఏ ప్రాబ్లం ఉండదు, భయం కూడా ఉండదన్నమాట. అందుకని చెప్పి మేము బయలుదేరడం ఇంటి దగ్గర 7:30కే బయలుదేరాము. కానీ అందరూ పిల్లలందరూ వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిందనమాట. 8:30 అయిపోయింది. తినకుండా వెళ్ళాము అంటే కరెక్ట్గా మనం గుడికి వెళ్ళే టైంకి 11:30 12 అయిపోతుంది. అందుకని చెప్పి అందరం తినేసే బయలుదేరచ్చు, సరదాగా వెళ్ళేదే కదా ప్రయాణం. టిఫిన్ తినేసేయండి అని అక్క చెప్పింది. అందుకని చెప్పి నేనైతే ఇంటి దగ్గరే ఇడ్లీ తినేసి కాఫీ తాగేసి బయలుదేరామన్నమాట. మేమైతే కరెక్ట్గా 8:30కి బయలుదేరామండి. అందరూ వచ్చి మేము బయలుదేరే టైంకి కరెక్ట్గా 8:30 అయిందనమాట. అలా వెళ్తూ వెళ్తూ పాటలు పెట్టుకుని ఫస్ట్ సూపర్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఫస్ట్ పాటలు స్టార్ట్ చేయడం మాత్రం వినాయకుడు పూజ స్టార్ట్ చేసినట్టు దేవుడి పాటతో స్టార్ట్ చేశారనమాట. ఒక్క దేవుడి పాట పెట్టి తర్వాత పాటలన్నీ వాళ్ళకి నచ్చిన పాటలు జోష్ జోష్గా ఎగురుతూ పాటలు పాడుతూ మంచిగా ఎంజాయ్ చేస్తూ అన్నవరం అయితే వచ్చేసామన్నమాట. మాకన్నా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే పెళ్ళి కాలేదు, ఇంచక్క ఇంకా చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడా. వాళ్ళు ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది, మన ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది. ఆ వయసు దాటి వచ్చేసాం కాబట్టి నేను అంత ఎంజాయ్ చేయలేకపోయాను వాళ్ళతో కలిసి. ఏంటి అంటే నాకు వచ్చేసి దేవుడి పాటలు ఇవి ఈ వెర్షన్లోకి వెళ్ళిపోయాను అనమాట నేను. నాకు అందులోకి కొంచెం జోష్ పాటలు ఇవి అవి అంతగా నచ్చవండి. మెలోడీస్ బాగా వింటూ ఉంటాను. అందుకని నేను వాళ్ళంత ఎంజాయ్ చేయలేకపోయినా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట.
అందరం కలిపి వ్యాన్ పెట్టుకున్నాము. టాటా మ్యాజిక్ పెట్టుకున్నాం కాబట్టి మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. మేము అన్నవరం వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 12 అయిందండి. ఫస్ట్ అయితే కొంచెం కాఫీ తాగేసాను కింద. నాకు ఇంటి దగ్గర తాగాను కానీ అంత సాటిస్ఫై అనిపించలేదు ప్రయాణం మూలన. ఇంకొకసారి తాగేస్తే అప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకొకసారి కాఫీ తాగేసి అప్పుడు దర్శనం లైన్లోకి వెళ్ళాము. జనం అయితే మామూలుగా లేరండి. ఆ రోజు చాలా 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 జనం ఉన్నారనమాట. అసలు అన్నవరం కొండ ఖాళీ లేదు, అంత జనం ఉన్నారు. కార్లేంటి, బస్సులేంటి, ఇంకా గుడి అయితే అస్సలు ఖాళీ లేదనమాట. 3 గంటల దర్శనం టైం పడుతుంది అన్నారని చెప్పి కొంచెం కాఫీ తాగేసి లైన్లోకి అయితే వెళ్ళామన్నమాట. స్వామివారి దర్శనం అయితే చాలా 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 బాగా జరిగింది అందరికీ కూడా. ఇంకా కొండ మీద 12:30 1 గంట అయినా సరే కొండ పైనుంచి చూస్తుంటే కిందకి మంచు కురుస్తూ ఎంత బాగా కనిపించిందండి వ్యూ. మీకు ఎలా తెలుస్తుందో కానీ డైరెక్ట్గా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఇది శీతాకాలం కదా, మంచు అలా కురుస్తూనే మధ్యాహ్నం వరకు కూడా అలా మబ్బు మబ్బుగా మంచు మంచు కురుస్తున్నట్టు, కొండపై నుంచి మంచు కురుస్తున్నట్టు ఎంత బాగా తెలుస్తుందో. నాకైతే చాలా బాగా అనిపించింది ఆ వ్యూ అయితే. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది, మొబైల్లో చూస్తే మీకు ఎలా అనిపించిందో తెలియదు కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు పెడుతుంటే ఫస్ట్ ప్రసాదం తీసుకున్నాము. పులిహోర దద్దోజనం అయితే పెడుతున్నారు. ఇంకా ప్రసాదం తినేసి కొంతసేపు అలా అటు ఇటు తిరుగుతూ కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నామండి. ఇంకా ప్రసాదం పొట్లలు కూడా తీసేసుకున్నామన్నమాట. నాకు అన్నవరం ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం. ప్రసాదాలు కొన్న వెంటనే అక్కడే కూర్చుని ఒక పొట్లం తినేసానండి. అంత ఇష్టం అనమాట. మా లక్కోడు కూడా చాలా ఇష్టం, రోజుకో పొట్లం తినేస్తుంది పట్టుకెళ్ళానంటే. ఈ అన్నవరం సత్యనారాయణమూర్తి ప్రసాదం ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అమృతంలా ఉంటుంది ఈ ప్రసాదం. ఇష్టం లేని వాళ్ళైతే మ్యాక్సిమం ఎవ్వరు ఉండరు, అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ ప్రసాదాన్ని. ఇంకా మేమైతే ప్రసాదం తినేసిన తర్వాత సరదాగా అటు ఇటు తిరిగి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకొని అలా వెళ్ళేటప్పటికి డ్రాయింగ్ గీసే అతను కనిపించారనమాట. నిజంగా చాలా బాగా గీస్తున్నారండి. అన్నవరం వెళ్తే మీరు తప్పకుండా గీయించుకోండి, మనీ వర్త్, అంత బాగా గీస్తున్నారనమాట. మేము గీయించుకునే వాళ్ళమే కానీ టైం లేదు. ఆ వ్యాన్ అతను అయితే ఫోన్ చేస్తున్నారనమాట, అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి. అందుకని ఇంకా ఎక్కువ టైం పడుతుందని చెప్పి మేమైతే గీయించుకోలేదండి, వచ్చేసాము, వెళ్ళిపోయామన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం చేసేసి అలా వెళ్తుంటే పుల్లైసులు కనిపించాయి. సరదాగా అందరం కొనుక్కోవచ్చు కదా అని చెప్పి సేమియా పుల్లైస్ అయితే తీసుకున్నాము. టేస్ట్ అంతగా చిన్నప్పుడు తిన్న ఫీలింగ్ అయితే ఏం లేదు కానీ అలా చూడ్డానికి అప్పుడు సాటిస్ఫాక్షన్, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆ సాటిస్ఫాక్షన్ అయితే కలిగింది. ఇంకా అది కూడా తినేసి వ్యానెక్కి అలా కాకినాడ బీచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేమైతే నెక్స్ట్ టైం అన్నవరం వెళ్ళేటప్పుడు తప్పకుండా డ్రాయింగ్ అయితే వేయించుకుంటానండి. ఈసారి అయితే కుదరలేదు నాకు, నెక్స్ట్ టైం తప్పకుండా వేయించుకుంటాను. మా ఫ్యామిలీ మొత్తం గీయించుకుంటాము, అంటే ఒక ఫ్యామిలీ ఫోటోలాగా గీయించుకుంటాము అనుకున్నాను. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా గీయించుకుంటాను.
ఇంకా మేమైతే కాకినాడ బీచ్కి వెళ్ళిపోయాము. అన్నవరం కాకినాడ బీచ్కి తీసుకెళ్లేలాగా మాట్లాడుకున్నాం అనమాట. మేము వస్తూ వస్తూ బీచ్కి తీసుకెళ్లేలాగా. తడవడం అయితే ఏం తడలేదండి, సరదాగా అలలను తాకుతూ అలా ఎంజాయ్ చేసామన్నమాట. తడిచామంటే నిజంగా చాలా మెస్సీ మెస్సీగా అయిపోతుంది బాడీ అంతా కూడా. ఇంకా అందులో కొంచెం మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడాలి, చలిగాలి కూడా చాలా చలిగాలి వేసేస్తుంది అనమాట. అందుకని చెప్పి సముద్రంలో తడవడానికైతే ఇంట్రెస్ట్ చూపలేదు, కానీ అలా అలలను తాకుతూ అలా నడుస్తూ వెళ్తూ అలా ఎంజాయ్ చేసామన్నమాట. ఎవ్వరం కూడా తడలేదు. మ్యాక్సిమం మోకాల దాకా వచ్చింది తప్ప అంతకు మించి అయితే బాడీ అంతా తడనివ్వలేదు. ఇంకా మా వాళ్ళు ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు, గొయ్యి తీసి దాంట్లో సెల్ పెట్టి ఏదో ఫోటో తీస్తారంట. అదైతే పెద్ద సక్సెస్ అవ్వలేదు, కానీ నా ఛార్జింగ్ అయిపోయింది. ఈ లోపు అక్కడ ముసలి తాత పాపం అక్కడక్కడే తిరుగుతున్నారు, పల్లీలు తీసుకుంటారా అమ్మ అని చెప్పి పల్లీలు అయితే తీసుకున్నాము. ఈ లోపు నా ఛార్జింగ్ అంతా అయిపోయింది, ఫుల్ డెడ్ అయిపోయింది అనమాట ఫోను. ఇంకెక్కడ వీడియోస్ తీయడానికి అయితే అవ్వలేదు. ఇంటికి వచ్చేటప్పటికి 6:30కి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళం 8:30 అయిపోయిందండి. ఇంటికి వచ్చేటప్పటికి నాకైతే ఫుల్ నీరసం వచ్చింది. మా ఆయనకి టిఫిన్ వేసేసి మళ్ళీ అయితే పడుకుంది పాపం. నాకు చాలా బెంగ వచ్చేసింది ఇంటికి వచ్చేటప్పటికి. మళ్ళీ కూడా పక్కన అలా పడుకుండిపోయాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.